హ్యాపీ హ్యాపీ ఫస్ట్ మా తను యొక్క ఫ్యామిలీ ఎంట్రీ రప్పించారు అది ఇంకా హ్యాపీ తను యొక్క లోపటే పెళ్లి చేసేసింది అది ఇంకా హ్యాపీ బిగ్ బాస్ లో నెక్స్ట్ ఫ్యామిలీ ఇంకెవరు వస్తారో చూడాలి నెక్స్ట్ మెయిన్ మీద రావాల్సింది పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ అబా పవన్ ఫ్యామిలీ వస్తుంది ఇంకా సుమన్ శెట్టి వాళ్ళ ఫ్యామిలీ వస్తుంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్ రావాలా వాళ్ళ ఫ్యామిలీ చూసి మా కొడుకే నా ఆర్మీలో కొడుకు ఈ వర్షాలు ఎంత కలుపుతున్నాడు అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ ఆశ్చర్యపోవాలి నెక్స్ట్ సో సుమన్ శెట్టి గారి ఫ్యామిలీ కూడా వచ్చారు కదా ఆవిడ సంజన గారితో ఉండకండి మీరు అని చెప్పి చెప్పి వెళ్ళారు గారితో కూడా ఉండకండి ఆమె ఎవరైతే మంచిగా ఆడుతున్నారో వాళ్ళతోనే ఉంటుంది అని చెప్పి చెప్పారు కదా ఎలా చూడొచ్చు ఎవరికైనా పాపం వాళ్ళ భర్తకి సపోర్ట్ చేయాలి తన భర్తకి వెళ్ళవాలని ఎవరికైనా ఉంటుంది అన్న ఇప్పుడు సపోర్ట్ నాకైనా ఉంటుంది ఆమె అలా చెప్పింది రేపు పొద్దున్న వాళ్ళ ఫ్యామిలీ కానీ ఇంకా వేరే వాళ్ళ ఫ్యామిలీ వచ్చినా కూడా నువ్వు వెళ్తూ ఉండు వాళ్ళతో ఉండని చెప్తా అన్ని కామన్ అన్న మనం వాళ్ళు మనం పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడకూడదు నా భర్తే కలవాలా నా పిల్లలే గలవాలా నా కొడుకు నా కూతురు గెలవని చెప్పి ఎవరికైనా ఉంటుంది ఎవడో డబ్బులు వదులుకోవాలని ఉండదు అంతవరకు వెళ్ళారు కష్టపడుతున్నారు ఇంకా త్రీ వీక్సే ఉంది వాళ్ళు వాళ్ళు చెప్తారు అంటే ఇప్పుడు తనుజా నిజంగానే ఎవరైతే ఫేమ్ లో ఉన్నారో హౌస్ లో వాళ్ళతో ఉంటుందా అంటే ఇమాన్యుల్ కానివ్వండి ఫస్ట్ ఇమాన్యుల్ తో ఉంది మంచి ఫేమస్ అని చెప్పి దాని తర్వాత బర్నీ గారి దగ్గరికి వెళ్ళింది దాని తర్వాత దివ్యతో గొడవలు పడింది మళ్ళీ దాని తర్వాత మాధురి గారి దగ్గరికి వెళ్ళినారు ఇలా ఎవ్వరికి ఫేమ్ ఉంటే వాళ్ళతోనే ఉంటుంది విషయం చేసింది అంటే ఒక వంద మంది బిగ్ బాస్ లో పెట్టండి ఓకేనా ఇప్పుడు ఏంటో మీకు టాక్ వస్తుంది కదా ఓ వంద మందిని పెట్టండి తను చెక్క అప్పుడు ఎవరి తో ఉంటది ముందు నలుగురు ఐదు దాంట్లో ఉంటే ఎవరితో ఉంటదన్నా బొమ్మలతో ఉంటదా సోఫాలో ఉండదా స్విమ్మింగ్ పూల్ లో ఉంటదా ఒక్కరితో రిలేషన్ లో ఉంటే కూడా తప్పేనా బిగ్ బాస్ లో ఉంటే వాళ్ళతో తిరుగుతాం ఉంటాం తింటాం గొడవలు పడతాం ఎంత కామన్

ఒక విషయం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ అన్న మా తనూజ అక్కనే లాస్ట్ వదిలేస్తాడు వదిలేస్తాడు మా ఫీలింగ్ మాత్రం ఏం లేదు జనాలు చూసే వాళ్ళకి అట్లా అనిపిస్తుంది మా అన్న మా అక్క మాత్రం కరెక్ట్ గా ఉంది ఓకేనా వేరే వాళ్ళు అట్లా అన్నా సరే పవన్ కళ్యాణ్ బయటకు వచ్చిన తర్వాత అమ్మాయిలు క్యూ కడతారన్న అమ్మాయిలు క్యూ కడతారు ఇంకా తనుజ ఇన్ని రోజులు ఆర్మీ పవన్ గా ఉన్న పవన్ కళ్యాణ్ వేరు బిగ్ బాస్ నుండి వచ్చిన పవన్ కళ్యాణ్ వేరు కంపల్సరీ పవన్ కళ్యాణ్ వేరే అమ్మని చేసుకుంటాడు అంతే తను సిస్టర్ వచ్చి నువ్వు ఏడు చెప్పింది కదా ఏడుస్తుంది అంటే బాధపడుతుంది కన్నా ఎందుకంటే గేమ్ ఆడటం అంటే సపోర్ట్ కొంచెం లేక ఫ్యామిలీ కొంచెం గుర్తుకొచ్చి నాగజ్ సార్ కొంచెం గట్టిగా స్పీచ్ ఇవ్వడం వల్ల బాధపడుతున్నాయి ఏ అమ్మాయినా బాధపడుతుంది అన్న ఎవరైనా ఏడుస్తారు దాన్నే మనం మాట్లాడడం కరెక్ట్ కాదు అంతే సో మరి పవన్ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు అందరు ఏడిచారు ఆ రీతు కాలమే పడిపోయింది కొత్త కాళ్ళు ఎంట్రీ వచ్చేసినట్టు బాగా అయిపోయింది కాలమే పడిపోయింది కాబట్టి అత్తగారు కూడా తీసారు ఇంకా బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఇంకా ఏమను చూడాలి ఇంకా మనం ఏం ఆ బిగ్ బాస్ లో అర్థకారులు మాంగళ్ళ అందరూ అవుతున్నారు వీళ్ళు రిలేషన్ ఎట్లా ఉంటుందో బయటికి తర్వాత చూడాలి సెంటిమెంట్ వర్కౌట్ అయింది ప్రోమో ఓకే పర్లేదు ఫ్యామిలీ లోపల వచ్చిన తర్వాత ఎవరైనా ఎవరేన అవ్వడము వాళ్ళకు ఉన్న కష్టాలు బాధపడమో అంత కామన్ అంతే ఇప్పుడు డెమోన్ భవన్ వాళ్ళ మదర్ చెప్పారు కదా రీతు మొహానికి కాలిపోయి ఉంటుంది నాకు తెలిసి మ్యాక్సిమం లోపల ఫ్యూజులు ఎగిరిపోయి ఉంటాయి ఇదేంది నేను ఉండగానే రీతు ఫ్యాన్స్ పరగడం ఏందని చెప్పి అక్క ఫైర్ లోపల ఉంటది చివరికి ఎత్త ఉంది అత్తగారు కాలమే పడిపోయింది ఆమె హ్యాపీ ఇంకా అంతే మీరు మీ మీ అబ్బాయి గిన్నెలో నేనే తోమేది చెప్పి చెప్పింది కదా అదే మరి ఎక్కడ అత్తగారి దగ్గర ఇన్స్పిరేషన్ పొందాలి కన్నా అలా చెప్పింది అంతే ఒకవేళ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ రిలేషన్ కంటిన్యూ అయితే అవుతుంది లేకపోతే చిన్న విషయం చెప్పి మా దగ్గర బ్రేకప్ మేము బిగ్ బాస్ లో ఉన్న ఇంతవరకు ఉన్న ఫ్రెండ్షిప్ ఏ మధ్య మధ్య ఏమి లేదని చెప్పి మళ్ళీ ట్రాక్ నేర్పిస్తారు అది నమ్ముతాం ఇది నమ్ముతాం మధ్యలో పిచ్చి పొలకాలు అవుతాం మనం అంతే నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ చేస్తే ఏం చెప్తాం నెక్స్ట్ వీక్ నేను అసలు బిగ్ బాస్ షోట్ ఎవడైనా ఇష్టం ఉంటే చూస్తున్నాడా రామాయణ రాముడు సీత అన్నట్టు అడుగుతున్నావు ఫ్యాను బిగ్ ఫ్యాను అంతే ఇంకా హలో ఎవ్రీ వన్ గుడ్ ఇప్పుడు బిగ్ బాస్ లో తనుజ గేమ్ ఎలా ఉంది నేను తనుజ అసలు సపోర్ట్ చేయను నేను సపోర్ట్ చేసేది మన తెలుగు వాళ్ళకి అందులో ఫస్ట్ ప్లేస్ లో ఎంఏ మా ఫ్రెండ్ మీ అందరికీ తెలుసు అలాగే సుమన్ సెట్ ఆయన కూడా నా ఫ్రెండ్ వాళ్ళిద్దరికి నేను సపోర్ట్ చేస్తాను అలాగే జవాన్ కూడా సపోర్ట్ చేస్తున్నాను అంటే ఎలా ఆడుతున్నారు

లేదు లేదు మన తెలుగు వాళ్ళే వస్తుంది సార్ తనుజే మీ కంటే అందంగా ఉందని చెప్పేసి అలా చెప్తారు సపోర్ట్ చేసే కాదు కాదు ముప్పై వాళ్ళు తనుజకి సపోర్ట్ చేస్తున్నాడు ఎందుకంటే వాళ్ళిద్దరు ముద్దు మందరం అనే సీరియల్ యాక్ట్ చేశారు కాబట్టి నాకైతే తెలుగు వాళ్ళు రావాలని ఉంది మరి ఎందుకంటే లాస్ట్ టైం కన్నడీగా తీసుకున్నారు కదా నిఖిల్ గౌడ ఈసారి తనుజే గౌడ రాకూడదని నేను కోరుకుంటున్నాను తెలుగు వాళ్ళు ఏంటి వాళ్ళు ఏంటి వాళ్ళ ఎందుకంటే తెలుగు బిగ్ బాస్ కాబట్టి తెలుగు వాళ్ళే రావాలని కోరుకుంటున్నారు బిగ్ బాస్ మొదటి నుంచి అదే మాట్లాడుతున్నాను కదా మన తెలుగు వాళ్ళు బిగ్ బాస్ కాబట్టి వాళ్ళకి కూడా సెపరేట్ గా ఉంది కదా కన్నడ బిగ్ బాస్ వాళ్ళు అక్కడ ఉండి మనం ఇక్కడ ఉంటే బాగుంటుంది గొడవలు ఉండవు అని నేను చెప్తున్నాను అంటే ఇప్పుడు బాగా సపోర్ట్ దొరుకుతుంది పిఆర్ టీమ్ చాలా సపోర్ట్ చేస్తుంది అంటారు ఎలా చూస్తారు ఆమెకి తెలుగు వాళ్ళు ఎవరు వేయడం లేదండి బెంగళూరు నుంచి మంగళూరు నుంచి మైసూర్ నుంచి ఉడిపి నుంచి ఆమెకి ఎక్కువగా ఓట్లు పడుతున్నాయని నేనైతే అనుకుంటున్నా కన్నడీగా సపోర్ట్ ఉంది మన ఇండస్ట్రీ అంతా వాళ్ళతో నిండిపోయింది కదా టీవీ సీరియల్ ఆమెను పంపించేయాలని ప్రతి వారం చెప్తున్నాడు కదా మీకు చిన్న బాబు ఉన్నాడు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ బాబు పంపించేయండి వాళ్ళిద్దరు ఆడుకుంటారు ఎందుకు ఇక్కడ సుమన్ శెట్టి బాగా ఆడుతున్నాడు సుమన్ శెట్టి ఫస్ట్ లో బాగా జిడ్డు ఆడి కానీ ఇప్పుడు బాగా ఆడుతున్నాడు వాళ్ళ వైఫ్ వచ్చినప్పుడు కూడా బాగా ఎమోషనల్ అయ్యాడు ఇంకా ఓటింగ్ లో ఆయన నెంబర్ వన్ బర్ణి గారి బర్ణి అందరూ బాగానే ఆడుతున్నారు సరే ఓవరాల్ గా టాప్ ఫైవ్ ఎవరు అంటే ఏమంటారు మీరు టాప్ ఫైవ్ అంటే ఇమ్మనీలు తర్వాత సుమన్ సెట్టి జవాన్ పవన్ కళ్యాణ్ డిమాన్ పవన్ అండ్ రీతు చౌదరి డిమాన్ డిమాండ్ పవన్ మరి రీతు లవ్ స్టోరీ ఎలా ఉంది మరి వాళ్ళు కొట్టుకుంటున్నారు ఊరికే బాగుంది ఇద్దరు బాగానే వైరల్ అవుతున్నారు రేటింగ్ కూడా బాగా పెంచుతున్నారు ఒకరి మీద ఒకరు లవ్ లో ఫస్ట్ అంత లవ్ లో ప్రేమగా ఉన్నారు ఇప్పుడు అరుచుకుంటున్నారు ఈయన అరుస్తున్నాడు ఆ నరుస్తుంది బాగుంది నామినేషన్ లో ఏడుచాడు కదా నామినేట్ చేస్తూ ఒక డిమాండ్ పవన్తో ఎలా చూస్తారు దాన్ని నాకు కూడా బాధగానే ఉంది లవ్ నామినేట్ చేస్తున్నప్పుడు అప్పుడు బాధ అనిపించింది థ్యాంక్ యూ అవేమంటుంది అనమాట హిమల్ అన్నాడ అన్నాడనమాట నువ్వు అసలు అలా ఉండదమ్మా నీకు బాబులేశ్వ ఉండదు బిగ్ బాస్ అంత మోర్ఖంగా అయితే ఉండడని చెప్పిన అంటే అది ప్రేమ అనమాట అంటే కంటెస్టెంట్లు అందరినీ వాళ్ళు ఎంత ఇరకాడంలో ఉన్నా వాళ్ళ బాధలు చూసుకునేవాడే బిగ్ బాస్ బిగ్ బాస్ ప్రేమ అది అందుకని చెప్పి మన ప్రోమోలు చూసుకుంటే వాళ్ళ ఇద్దరు పిల్లలు వాళ్ళ ఆయన వచ్చి మాట్లాడుతున్నారు అది హ్యాపీ సంతోషం అది సుమన్ శెట్టి సుమన్ శెట్టి అని చెప్పాల్సిన అవసరం సుమన్ శెట్టి గారి గురించి ఏం చెప్తాను చెప్పు ఆయన ఛానల్ లో సిక్స్టీన్త్ యానివర్సరీ చేసుకుంటున్నాడు అది సెలబ్రేషన్స్ అనుకోండి ఇంకేమని అనుకోండి అది అంతే నా లెక్కలు టాప్ ఫైవ్ ఫస్ట్ ఫస్ట్ ఇమ్మాలన్న భయ్య ఇమ్మాలు టాప్ ఫైవ్ కాదు అన్న విన్నారు టాప్ ఫైవ్ మళ్ళీ మాట్లాడుకుందాం ఫస్ట్ అన్న విన్నారు దాని తర్వాత తనుజా గారు దాని తర్వాత భరణి గారు దాని తర్వాత సుమన్ శెట్టి గారు దాని తర్వాత కళ్యాణ్ పడాల డిమాండ్ బోన్ రిదీ చేశారు ఇద్దరు సిక్స్టీ మినిట్స్ ఇచ్చాడు అయితే ఇప్పుడు చాలా మంది నెగిటివ్ చేస్తున్నారు బిగ్ బాస్ లో తను కప్పు ఇచ్చేసి పంపిట్ చెప్పేసి అంటున్నారు బ్రో కప్ ఇచ్చేస్తారండి ఇప్పుడు పోటీగా ఇమానియల్ ఉన్నాడు సో ఇమానియల్ ఇమానియల్ ఎన్ని చేసినా నాగార్జున ఎప్పుడు ఏమనలేదు గట్టిగా ఎప్పుడు ఇన్ని వీక్స్ చూసినా సరే నాగార్జున గారు ఎప్పుడు ఇమానియల్ గట్టిగా తిట్టిందే లేదు అలా మరి స్టార్ మా వాళ్ళు ఇమానియల్ కప్పిచ్చేస్తారా ఎవరు కదా అదే అంతే ఎవరు బయట ఎలా వాళ్ళకి ఎలా ఇది ఉంటే అప్పుడే వాళ్ళకి కప్పి కానీ అది లేకపోతే కప్పి ఎందుకు ఇస్తారు బ్రో ఊరే షో ఎందుకు చూడటం ఎందుకు బిగ్ బాస్ లోకి వెళ్ళడానికి వెళ్ళేటప్పుడు లక్షలు ఇచ్చిపోయింది అనేసి బాగా ట్రోల్ అవుతుంది సో దాన్ని ఎలా చూస్తారు బాగా పాజిటివిటీ చేయాలని చెప్పేసి పిఆర్ ఎవరికి పిఆర్ పిఆర్ అనేవాళ్ళు అందరికీ ఉంటారు బ్రో లేకుండా ఉండరు పది లక్షలు ఇచ్చింది ఎన్ని అన్ని అన్ని మాటలు ఉత్తు మాటలు అంతే ఇప్పుడు ఎవరికైనా సరే పిఆర్ కావాల్సిన అవసరం లేదు బ్రో తనుజాకి బయట తనకు ఎలా ఉంది తన జనాల్లో ఎలా ఉంది చూసి ఆటోమేటిక్గా పిఆర్స్ వస్తారు కానీ ఇప్పుడు తన బా ఏం బాగుంది కాబట్టి అందరూ తనుజ నుంచి కొంచెం పాజిటివ్గా అడుగుతున్నారు తనకేం బాగుంది అసలు తనుజో నుంచి ఎవరు చూస్తారో తనుజా పిఆర్కి డబ్బులు ఇచ్చింది అన్నీ నేను మాటలు తప్ప పిఆర్లు అనే వాళ్ళు ఉంటారు వాళ్ళు ఎంత చేయాలో వాళ్ళ వాళ్ళు వాళ్ళ వరకు చూసుకుంటారు తప్ప ఇక దానికి మించి ఏదో పది లక్షలు తీసేసుకొని తనుజానే ఫోటో చేయాలి తనుజానే పాజిటివ్ పెట్టాలి మిగిలిన పెట్టాలంటే మరి మిగిలిన వాళ్ళు ఉంటారు కదా పిఆర్లు వాళ్ళకి పిఆర్స్ ఉంటారు కదా ఇమానియల్ అంటే ఏం ఓకే టార్గెట్ ఏం టార్గెట్ అనేది ఖచ్చితంగా చేస్తున్నాడు బ్రో ఏదైనా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు ఇమానియల్ ఎంత సేఫ్ గేమ్ అంటే ఇక ఏదంటే నా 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 దారికి వస్తే నేనే కావాలి నేను ఎన్ని అయినా నాకే కావాలి నా ఫ్రెండ్ నా బెస్ట్ ఫ్రెండ్ అయినా సరే నేనే ఉండాలని చూసుకుంటాడు ఇమానియల్ తనుజ అలా ఉండదు ఆ సరే ఇమానియల్ వచ్చాడా ఓకే సరే అయితే అయ్యాడు కెప్టెన్ అయ్యాడుగా సరే ఓకే చాలు తను పక్క వెళ్ళి బాధపడితే నాకు ఎందుకు సపోర్ట్ చేయలేదు అయ్యి ఆల్రెడీ అయ్యాడుగా అనేది సో జా ఫీలింగ్ వేరే ఉండదు ఇమానియన్ ఫీలింగ్ వేరే ఉండదు ఇమానియల్ అయితే ఖచ్చితంగా ఎప్పు గెలవాడు బ్రో ఇమానియల్ ఏంటంటే గేమ్స్ బాగా ఆడతాడు అన్నీ బాగా చేస్తాడు టాస్క్లు అన్నీ బాగా ఆడుతాడు బట్ కానీ తనెక్కడో సేఫ్ సెల్ఫిష్ అనే ఒక పాయింట్లో ఉన్నాడు మొన్న గౌరవ విషయంలో కూడా వాళ్ళ ఓవర్ వాయిస్ కోసం దాన్ని ఎందుకు బ్రో తన పవర్ లాగేసుకున్నాడు ఇప్పుడు ఆ పవర్ ఉండుంటే తనకు ఏదో ఉపయోగపడేదేమో బిగ్ బాస్ ఏదో ఇచ్చేవాళ్ళేమో సుమన్ శెట్టి బాగా ఆడుతున్నాడు బ్రో అంటే కొంచెం మనోడు మెతగ్గా ఆడతాడు సైలెంట్ గా సైలెంట్ గా వెళ్ళారు సుమన్ శెట్టి అయితే ఎవరికి కనపడ్డు సుమన్ శెట్టి సైలెంట్ గా ఆడతాడు సైలెంట్ గా వేస్తాడు నామినేషన్ వచ్చినా వైలెంట్ అయిపోతాడు మనోడు